మీరు ఈ యొక్క GK general knowledge question and ఆన్సర్స్ని మీరు చేయగలిగితే కొన్ని health tips కూడా మనము తెలుసుకున్న వాళ్ళం అవుతామని వీటిని అందిస్తూ ఉన్నాము. కాబట్టి వీటిని మీరు ఎన్ని కరెక్ట్ చేశారో ఆ రైట్ ఆన్సర్స్ కామెంట్ బాక్స్లో మాకు తెలియచేయండి. మా ఛానల్ తప్పనిసరిగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you. మీరు ఎన్ని క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్స్ చేశారో కామెంట్ బాక్స్లో మాకు తెలియచేయగలరు. క్వశ్చన్ నెంబర్ 1, ఏ ఆకు వాడితే ఊడిన జుట్టు వస్తుంది? ఆప్షన్ ఏ మందారాకు, ఆప్షన్ బి కరివేపాకు, ఆప్షన్ సి మునగాకు, ఆప్షన్ డి బంతి ఆకు. Your time start now. Option A మందారాకు తలకు రాస్తే జుట్టు వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతిరోజు ఏది వాడకుండా ఉంటే మన ఆరోగ్యానికి మంచిది? ఆప్షన్ ఏ తేనె, ఆప్షన్ బి చక్కెర, ఆప్షన్ సి జీలకర్ర, ఆప్షన్ డి నెయ్యి. Your time start now. Right answer option B చక్కెర వాడకుండా ఉంటే మంచిది. నెక్స్ట్ క్వశ్చన్, నిమ్మరసంలో ఏది కలుపుకొని తాగితే మన ఆరోగ్యానికి మంచిది? ఆప్షన్ ఏ పంచదార, ఆప్షన్ బి తేనె, ఆప్షన్ సి ఉప్పు, ఆప్షన్ డి బెల్లం. Your time start now. Right answer option B తేనె వాడితే మంచిది. నెక్స్ట్ క్వశ్చన్, చాలా రోగాలు మన దరికి చేరకుండా ఉండాలంటే ప్రతిరోజు ఉదయం ఏమి త్రాగాలి? ఆప్షన్ ఏ మజ్జిగ, option B tea coffee, option C cool water, option D వేడి నీళ్ళు. Your time start now. Right answer option D వేడి నీళ్ళు ప్రతిరోజు ఉదయం తాగితే మంచిది. నెక్స్ట్ క్వశ్చన్, కనీసం రోజు ఎండలో ఎంతసేపు ఉంటే మన ఆరోగ్యానికి మంచిది? ఆప్షన్ ఏ 10 నిమిషాలు, ఆప్షన్ బి 20 నిమిషాలు, ఆప్షన్ సి 1 గంట, ఆప్షన్ డి 2 గంటలు. Your time start now.
Right answer option A 10 నిమిషాలైనా కనీసం ప్రతిరోజు ఎండలో ఉంటే మంచిది. నెక్స్ట్ క్వశ్చన్, ఇందులో ప్రతిరోజు ఏది తింటే మన ఆరోగ్యానికి మంచిది? ఆప్షన్ ఏ చికెన్ తింటే మంచిది, option B mutton, option C కోడిగుడ్డు, ఆప్షన్ డి చేపలు. Your time start now. Right answer option C కోడిగుడ్డు ప్రతిరోజు తింటే మంచిది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతిరోజు వేడి నీళ్లు తాగటం వలన ఏ సమస్య రాదు? ఆప్షన్ ఏ గ్యాస్ట్రిక్ సమస్య, ఆప్షన్ బి రక్తపోటు, ఆప్షన్ సి జీర్ణ సమస్య, ఆప్షన్ డి పైవన్నీ. Your time start now. Right answer D, option D పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, మన శరీరంలో కొవ్వు కరగాలంటే ఏ రసం త్రాగాలి? ఆప్షన్ ఏ అల్లం రసం, ఆప్షన్ బి వెల్లుల్లి రసం, ఆప్షన్ సి నిమ్మరసం, ఆప్షన్ డి చింతపండు రసం. Your time start now. Right answer option C నిమ్మరసం తాగితే మన శరీరంలో కొవ్వు తగ్గుతుంది. Thanks for watching my channel. Like and share and subscribe. Thank you. Thanks for watching.